వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఇప్పుడు రెండో తరం పొలిటికల్ జర్నీ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో రెండో తరం రాజకీయాలు నడుస్తున్నాయి. మరి మూడో తరం రాజకీయ ఎంట్రీ కథ ఏంటి, ఎవరు వస్తారు, ఎవరు లీడ్ చేస్తారు అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. నేను కూడా అనేక సందర్భాల్లో ఆలోచన చేశాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరు లీడ్ చేస్తారు అన్న క్వశ్చన్స్ కూడా నాకు కూడా ఎన్నోసార్లు వచ్చాయి. గతంలో అయితే ఓకే, షర్మిల గారు ఉన్నారు అన్న తర్వాత చెల్లెలు ఉంటుంది, తర్వాత వాళ్ళు ఒకే ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ పిల్లల్ని ఎవరినో ఒకరిని తీసుకువస్తారేమో. చాలామంది వైఎస్ రాజారెడ్డి అంటే షర్మిల కుమారుడు కొంచెం ఎత్తుగా బాగా ఫిట్గా ఉంటాడు కాబట్టి అతనైతే బాగుంటుంది అనేసి కూడా చాలాసార్లు ఆలోచన చేశాం. చాలామంది ఆలోచన చేసి ఉంటారు. మూడో తరానికి అతను కరెక్ట్ పర్సన్ అనేసి చాలామంది అనుకున్నారు. వైసీపీ వాళ్ళు కానీ అదేవిధంగా వైఎస్ఆర్ ఫ్యామిలీని అభిమానించే చాలామంది నెక్స్ట్ మూడో తరం రాజకీయానికి వైఎస్ రాజారెడ్డి కరెక్ట్గా ఫిట్ అవుతాడనేసి అందరూ కూడా భావించారు. సో తర్వాత రాజకీయ పరిణామాలు మనం చూసాం. వైఎస్ షర్మిల బయట వెళ్ళిపోవడం, తెలంగాణలో పార్టీ పెట్టడం, తర్వాత ఎపిసోడ్ అంతా కూడా మనకందరికి కూడా తెలిసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేయగల వ్యక్తులు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేయాలి కదా, ఆ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు పగ్గాలు అయితే చేపట్టాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ నారా లోకేష్ గారికి పార్టీ పగ్గాలు కూడా ఇచ్చేశాడు ఆల్మోస్ట్. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీని లీడ్ చేసేది నారా లోకేష్ గారే, దాన్ని ఎటువంటి డౌటే లేదు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నాడు. అందులో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగా ఇప్పుడు సపోర్ట్. ఇంత గతంలో అయితే విభేదాలు ఉండేవి కానీ ఇప్పుడు అందరూ కూడా ఏకమైపోయారు. ఈవెన్ దగ్గుబాటి ఫ్యామిలీ కూడా చంద్రబాబు నాయుడు గారితో బాగా ఏకమైపోయారు కాబట్టి వాళ్ళ జర్నీ ఇప్పుడు పీస్ఫుల్గా నడుస్తుంది. కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఇప్పుడు సిచ్యువేషన్స్ చాలా డిఫరెంట్. ఎందుకంటే షర్మిల సపరేట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి ప్రేమాభిమానాలు ఉంటాయి కానీ ఇప్పుడు రాజకీయంగా ఆలోచన చేస్తే విజయమ్మ గారు కూడా అంత యాక్టివ్గా లేరు. ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉండే రకంగా కూడా ఎక్కడికైనా కనిపించలేదు. సో నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేసేది ఎవరు అనేసి పొలిటికల్లో బాగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీ మీద సంకేతాలు కూడా వచ్చేసింది. షర్మిల గారు చెప్పేశారు. అంటే మారుతున్న పరిస్థితులు, భవిష్యత్ ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి గారు తమ కుమార్తె పొలిటికల్ ఎంట్రీ మీద పార్టీలో కూడా ఒక చర్చ నడుస్తుందనేసి తెలుస్తుంది. అది ఎంతవరకు నిజమా అనేది కూడా తెలియాలి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో ఆయన లండన్ పర్యటనలో ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, మీకు అందరు కూడా తెలిసిందే. వాళ్ళిద్దరు కూడా రాజకీయాలకు చాలా దూరంగా ఉంటున్నారు. ఉన్నత విద్య, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె రాజకీయ ఎంట్రీ మీద రకరకాల ఊహాగానాలు కూడా వినపడుతున్నాయి. అది ఏంటి నిజం, ఏది అబద్ధం అనేది కొద్ది రోజులు వెయిట్ చేసింది. ఎందుకంటే వైఎస్ఆర్ గారి బిడ్డలుగా జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా షర్మిల ఇద్దరు రాజకీయాల్లో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత అనేక రాజకీయ ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సీఎంగా పనిచేశాడు. 2024 ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలవడం, జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించినటువంటి షర్మిల తొలుత తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీలో పీసీసీ చీఫ్ అవడం, జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్యంగా షర్మిల తన రాజకీయం కూడా కొనసాగిస్తున్న విషయం మనకు అందరూ కూడా తెలిసిందే. షర్మిల కుమారుడు రాజారెడ్డి సైతం త్వరలో రాజకీయ ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్లు కనిపిస్తుంది. షర్మిల గారు కూడా ఆ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు ఎక్కువగా షర్మిలతోనే ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తంగా చూసుకుంటే ఆ పార్టీ వ్యవహారాలను కూడా ఆయనే మొత్తం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నా కానీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ తానే వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా వైఎస్ భారతి గారి గురించి, ఆమె ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకు చాలా దూరంగా ఉంటారు. గతంలో షర్మిల, విజయమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా దూరం అయ్యారు. ఈ సమయంలో భవిష్యత్ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఫ్యామిలీ మెంబర్స్ కావాలి, ఉండాలి. ఈ సమయంలోనే భవిష్యత్ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె రాజకీయ ఎంట్రీ ఇవ్వనున్నారు అనేసి ఒక చర్చ కూడా నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు లండన్లో చదువుకుంటున్న విషయం మనకందరూ కూడా తెలిసిందే. ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు మాత్రం వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు I think ఆయన ఇద్దరు కుమార్తెలు కూడా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కుమార్తె హర్షారెడ్డి, ఆమె ఎంబీఏ పూర్తి చేసింది. I think ఇప్పుడు లండన్లో జాబ్ చేస్తుంది అనుకుంటాను. చిన్న కుమార్తె వర్షారెడ్డి నోస్టర్ డామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య కూడా పూర్తి చేసుకుంది ఆమె.
సింగపూర్లోనే ఒక ప్రముఖ సంస్థలో అత్యున్నత స్థాయిలో ఉద్యోగం కూడా చేస్తుందంట. ప్రస్తుతం పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటుగా 2029 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక తిరిగి రాజకీయంగా పూర్తి సమయం కేటాయించేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నారంట. అదేవిధంగా వ్యాపారాలను, కుటుంబ వ్యవహారాలను భారతి గారు పర్యవేక్షిస్తున్నారంట. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె రాజకీయంగా ఎంట్రీ పార్టీ భవిష్యత్తుకు అవసరం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం కూడా తీసుకునే అవకాశం కూడా ఉందనేసి కూడా ఒకవైపు చర్చ అయితే నడుస్తుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా ఉంటుందనేసి కొంతమంది భావిస్తున్నారు. అది ఎంతవరకు నిజమని తెలియాలి. అదేవిధంగా పార్టీలో చర్చ జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తమ కుమార్తెలను రాజకీయాలకు తీసుకొస్తాడా? అసలు వాళ్ళ కుమార్తెలో వాళ్ళ డాటర్స్కి ఇద్దరికీ కూడా రాజకీయం మీద ఆసక్తి ఉందా? వాళ్ళకై వాళ్ళు ఇంట్రెస్ట్ చూపి రాజకీయాల్లోకి వస్తే, అంగీకరిస్తే వారి ఎంట్రీ ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తారనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా బలవంతంగా వాళ్ళ కుమార్తెను రాజకీయాల్లోకి తీసుకొస్తాడంటే మనకైతే నమ్మకం లేదు. వాళ్ళకై ఇంట్రెస్ట్ ఉండి, ఆ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండి తండ్రికి హెల్ప్ చేయాలి, పార్టీని లీడ్ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి అన్న దృక్పథం వాళ్ళు ఉండి వాళ్ళు స్వతహాగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మేబీ యాక్సెప్ట్ చేయొచ్చేమో. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంటుంది కదా, కూతుర్లు, వాళ్ళకి పెళ్ళిళ్ళు, తర్వాత అల్లుళ్ళు, ఆ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ కుమార్తెను రాజకీయాల్లోకి తీసుకొస్తారా అంటే అదో పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ దాని మీద చర్చ అయితే నడుస్తుందంట. అది ఎంతవరకు నిజమని తెలియాలి. మేబీ వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి అండగా ఉంటాం, ప్రజలకు సేవ చేస్తామంటే ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడికి ఎవరో ఒకరు కావాలి. ఎందుకంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దూరం అయిపోయారు. ఇప్పుడు ఎవరో ఒకరు కావాలి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే ఒకవైపు నారా లోకేష్ గారు, ఇంకొక వైపు బాలయ్య ఫ్యామిలీ, ఇలా అందరూ కూడా ఇప్పుడు ఆయనకి బాగా ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. దానితో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఫుల్ సపోర్ట్. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవడో వాళ్ళ ఫ్యామిలీ నుంచి కొంచెం గట్టిగా సపోర్ట్ ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ పార్టీలో ఒకరికి మంచి సముచిత స్థానం ఇవ్వాలి. గతంలో అయితే విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి అన్నారు, ఆయనే లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారిని ముంచేసి వెళ్ళాడు. సో ఆ ఫ్యామిలీ నుంచే తన కుమార్తె ఇద్దరిలో ఎవరో ఒకరు రాజకీయాల్లోకి వస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ నాన్నకి, వాళ్ళ తండ్రి గారికి హెల్పింగ్గా ఉండి వెనకుండి రాజకీయాలైనా సరే చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా ఎన్నోసార్లు అనుకున్నా. కానీ మరి ఆయన మదిలో ఏముంది, వాళ్ళ పిల్లల మనసులో ఏముంది తెలియదు కదా.